అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. IPL 2025లో అద్భుతంగా రాణిస్తున్న virat kohli శిక్షణతో పాటు తన ఆహారం విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాడు. కాబట్టి అతను ఇతర ఆటగాళ్ళ కంటే భిన్నంగా ఉంటాడు. అండ్ ఐపీఎల్ సమయంలో virat kohli జెల్లీ రూపంలో ఉండే ఒక ప్రత్యేకమైన చాక్లెట్ తింటూ కనిపించాడు. అయితే ఈ చాక్లెట్ విరాట్కి ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందట. సాధారణంగా చాక్లెట్ని ఇష్టపడని వాళ్ళంటూ చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ virat kohli తినే ఈ చాక్లెట్ చాలా ఖరీదైంది కూడా. అండ్ virat kohli తినే ఈ చాక్లెట్ ప్రత్యేకత ఏంటో తెలుసా? virat kohli తినే ఈ చాక్లెట్ కంపెనీ లండన్కు చెందింది. ఈ చాక్లెట్ 6 పీసుల ప్యాక్లో వస్తుందట. అండ్ భారతదేశంలో దీని ధర 5,000 ఉందట. అండ్ ఐపీఎల్ మ్యాచ్ తర్వాత virat kohli ఈ చాక్లెట్ తింటున్నట్లుగా కనిపించాడు. అండ్ ఈ చాక్లెట్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో కార్బోహైడ్రేట్లు, కెఫెన్ అనేది అత్యధికంగా ఉంటుంది. ఇది సుదీర్ఘ శ్రమ తర్వాత శరీరం నుంచి అలసటను తొలగించడంలో సహాయపడుతూ ఉంటుంది. ఇక virat kohli త్వరగా కోలుకోవడానికి ఈ చాక్లెట్ తింటున్నాడు. ఇక ఐపీఎల్ 2025లో virat kohli అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇక ఈ ఆటగాడు ఈ సీజన్లో 13 మ్యాచ్లలో 60 కంటే ఎక్కువ సగటుతో 602 పరుగులు చేశాడు. అతను ఆరెంజ్ క్యాప్ రేసులో 5వ స్థానంలో ఉన్నాడు. అండ్ ఆర్సీబీ ఫైనల్లో గెలిస్తే గనక ఈ క్యాప్ మళ్ళీ virat kohli తలని అలంకరించడం కనిపిస్తుంది. ఇక ఈ సీజన్లో virat kohli 8 హాఫ్ సెంచరీలు సాధించుకున్నాడు. అండ్ ఆర్సీబీ ప్రతిసారి గెలుస్తూ వచ్చింది. మంగళవారం జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ లక్నోను ఓడించి క్వాలిఫైయర్ 1కి చేరుకుంది. ఈ జట్టు ఇప్పుడు పంజాబ్ కింగ్స్తో క్వాలిఫైయర్ 1లో ఆడబోతోంది. ఇందులో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్కి చేరుకుంటుంది. ఇక ఈ సీజన్లో virat kohli ఎంత బాగా రాణించినా అతనికి నిజమైన పరీక్ష ఇప్పుడే ప్రారంభమైనట్లుగా తెలుస్తుంది. నిజానికి ఐపీఎల్ ప్లే ఆఫ్స్లో virat kohli రికార్డ్ చాలా పేవలంగా ఉంది. ఈ ఆటగాడు ఇప్పటి వరకు మొత్తం 15 ప్లే ఆఫ్స్ మ్యాచ్లు ఆడాడు. ఇందులో విరాట్ బ్యాట్ కేవలం 26.23 సగటుతో 341 పరుగులు మాత్రమే చేసింది. ఇక స్ట్రైక్ రేట్ అనేది కేవలం 121 మాత్రమే. ఇప్పటి వరకు అతను ప్లే ఆఫ్స్లో కేవలం 2 హాఫ్ సెంచరీలు మాత్రమే సాధించగలిగాడు. ఇక ఈసారి virat kohli ఎలా రాణిస్తాడో, మ్యాచ్ని ఎలా ముందుకు తీసుకెళ్తాడో చూడాలి మరి.